పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. నేను స్క్రీన్ మీద, వీడియోకి స్క్రీన్ మీద ఈ ఫోటో పెట్టే ప్రయత్నం చేస్తాను. ఒక గాడిద ఉంటుంది, లేదా ఒక గుర్రం ఉంటుంది. ఒక గుర్రం ఉంటుంది. సో ఒక గుర్రం మీద సంబంధించి వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్తూ ఉంటారు. అంటే ప్రజలు ఏమనుకుంటుంటారు వాళ్ళ గురించి అనేది ఎట్లున్నా విమర్శించడమే ఒక ఎజెండాగా ఉంటుంది. మానవ నైజం, మానవ స్వభావం అంటారా, అలానే అనుకోండి. భార్యాభర్తలు గుర్రం మీద ఎక్కుతారు. ఇద్దరు గుర్రం మీద పోతుంటే బయట చూసేటోళ్ళు అనుకుంటుంటారు, ఇద్దరు దున్నపోతులు ఉన్నారు, నడిచి వెళ్ళొచ్చుగా, పాపం ఆ గాడిద అందామా, సరే ఆ గాడిద వస్తుంది అని అంటారు. అదొక వర్షన్. రెండోది, భర్త గుర్రం మీద ఉంటాడు, భార్య నడుస్తుంటుంది. భర్త గాడిద మీద ఉంటాడు, భార్య నడుస్తుంటుంది. ఈ.